కీర్తనల గ్రంథంలో నుండి వచనాల్ని కొన్నింటిని ఆలోచించి అధ్యాయములో ఇక్కడ ఈ అధ్యాయం అంతా చూడగలిగితే ఆయన ప్రమాదములో ఉన్నారు. సో ఆ దావీదు మహారాజు, ఆ యొక్క కీర్తనాకారుడు ప్రమాదములో ఉండగా ఏం జరిగింది అని అంటే, కొంతమంది బలం ఉంది, మాకు శక్తి ఉంది అని చెప్పి వారి మీదికి వచ్చి దాడి చేస్తా ఉన్నారు. అయితే అక్రమముగా వచ్చి ఉన్నారు. ఆయనలో ఏదైనా తప్పు ఉందా అని అంటే ఆయనలో ఏమాత్రము తప్పు లేదట. ఊరుకనే వచ్చి ఆయన మీద దాడి చేస్తూ ఉన్నారట. అయితే ఇక్కడ తెలుసుకోవాల్సిన విషయం ఏమిటి అని అంటే, ఈరోజు చాలా మంది క్రైస్తవులలో కూడా దేవుని పరిచర్యలో ఎలాంటి తప్పులు లేకుండా జాగ్రత్తగా మరి దేవుని మీద ఆధారపడి వెళుతూ ఉన్నప్పుడు ఈ లోకంలో ఉన్నటువంటి వారు కుక్కల వలె అని ప్రశంసించబడింది. సో ఈ లోకములో ఉన్నటువంటి వారు అనవసరముగా ఊరుకనే క్రైస్తవుల మీద రావడం, ఊరుకనే మంచి వారి మీద దాడి చేయడం, ఊరుకూరుకనే వేరే వారిని ఆటంకపరచడం లాంటివి చేస్తూ ఉన్నారు. ఈ విషయాన్ని దావీదు మహారాజు గారి నోట ద్వారా కొన్ని వేల సంవత్సరాల క్రితమే దేవుడు రాయించాడు. అందుకే 4వ వచనంలో, నా యందు ఏ అక్రమం లేకున్నను వారు పరుగు లెత్తి సిద్ధపడుచున్నారు, నన్ను కలుసుకొనుటకై మేలుకొనుము దేవా. అప్పుడు అడుగుచూ ఉన్నాడు, సైన్యములకు అధిపతి యెహోవా దేవా, ఇజ్రాయేలు దేవా అని చెప్పి తప్పు చేసిన వారిని అందరినీ శిక్షించుము అని ఆయన ప్రార్థన చేస్తూ ఉన్నాడు. ఆ తర్వాత 6వ వచనం అందరూ దయచేసి చూడండి. సాయంకాలమున వారు మరలా వచ్చెదరు, కుక్కవలే మొరుగుచు పట్టణము చుట్టూ తిరుగుదురు. కుక్కవలే చాలా మంది మొరుగుచూ ఉన్నారు ఈరోజు, రైట్?